సో రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇక పార్లమెంట్ ఎన్నికల వేడి తెలంగాణలో మొదలైందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలోకి అధికారంలోకి రావడంతో పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఖచ్చితంగా పద్నాలుగు పైచిలుకు పార్లమెంట్ సెగ్మెంట్లు గెలుచుకునే లక్ష్యంగా కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కార్యాచరణ దాల్చింది. దీనికి సంబంధించి అభ్యర్థులను కూడా ఇప్పటికే ఎంపిక కోసం ఆ దరఖాస్తులు కూడా స్వీకరించింది. సో ఇది ఇలా ఉంటే మొత్తం తెలంగాణతో పాటు ఇటు దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికల హడావి కూడా మొదలైంది. సో ముఖ్యంగా నిన్న ఏదైతే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి కొంత నరేంద్ర మోడీ ఆ వ్యాఖ్యలిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు పార్లమెంట్లో. దానిపై కొంత వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి బెల్లయ్య నాయక్ గారు ఉన్నారు. నమస్తే. సో నిన్న మోడీ కొన్ని అధి ప్రసంగం చేస్తూ పార్లమెంట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అసలు ప్రతిపక్ష హోదాకి సరిపోదు, అసలు కాంగ్రెస్ పార్టీ దేశంలో కనుగరుమైపోయింది అనే కొన్ని ప్రస్తావనలు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అట్లా ఎట్లా చూస్తారు మీరు దీన్ని?
మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి దేశాన్ని ప్రధానమంత్రిగా ఉండి పాలిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నదా లేదా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముక్త భారత్ అనే స్లోగన్ తీసుకొని ఎన్నికలకు వచ్చారు వారు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీజేపీ ఓడిపోయింది. గతంలో రాజస్థాన్లో వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళని ఓడగొట్టి మేము అధికారంలోకి వచ్చినాం. మధ్యప్రదేశ్లో వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళని ఓడగొట్టి మేము అధికారంలోకి వచ్చినాం. ఛత్తీస్గఢ్లో వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళని అధిక ఓడగొట్టి మళ్ళీ అధికారంలోకి వచ్చినాం. మళ్ళీ వాళ్ళని మమ్మల్ని ఓడగొట్టి వాళ్ళ అధికారంలో వచ్చిండ్రు. కర్ణాటకలో వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళని ఓడగొట్టి ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం. కాబట్టి ఇట్లా చూసుకుంటా పోతే హిమాచల్ ప్రదేశ్లో వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళని ఓడగొట్టి మేము అధికారంలోకి వచ్చినాం. మేము ఓడిపోయినాం, వాళ్ళు గెలిచిర్రు, వాళ్ళు ఓడిపోయినరు, మేము గెలిచినాం. కాంగ్రెస్ ముక్త భారత్ చేద్దాం అనేటటువంటి మోడీ కలలు కలలుగానే మిగిలిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, అబద్ధాలు చెప్పి టూ టర్మ్స్ పాలనలోకి వచ్చిండు ఆయన. కాంగ్రెస్ దేశాన్ని దోషేసింది, ఏం డెవలప్మెంట్ చేయలేదు, మొత్తం కాంగ్రెస్ వల్ల బ్లాక్ మనీ వచ్చేసింది, దేశ సంపదనంతా విదేశాల్లో దాచిపెట్టారు, మేము అధికారంలోకి వస్తే బ్లాక్ మనీ తీసుకొచ్చి ఒక్కొక్కళ్ళ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామనేటటువంటి మాటను మోడీ గారు చెప్పారు. పది సంవత్సరాలు అయింది. కాంగ్రెస్ చేసినటువంటి ఒక్క స్కామ్ను బయటికి తీయలేకపోయారు. టూ జీ స్కామ్ జరిగిందన్నారు. ఎందుకు టూ జీ స్కామ్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ లేవు, స్కామే జరగలేదనేటటువంటి వాతావరణం ఎందుకు రిపోర్ట్ వచ్చింది? కాబట్టి ఇట్లా అన్ని తప్పుడు ప్రచారాలు చేయడం, అబద్ధం ప్రచారం చేయడం, అబద్ధాల పునాదుల మీద రాజకీయాలు చేయడం, అబద్ధాలనే వాస్తవాలుగా నమ్మించే ప్రయత్నం చేయడం అనేటటువంటిది బీజేపీ రాజకీయ సిద్ధాంతం, దాని రాజకీయ లక్ష్యం. ఇవాళ మోడీ గారు తన వైఫల్యాల నుంచి డైవర్ట్ కా చేయడం కోసం పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నేను అంటా ఉన్నాను, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు?
నోట్ బందీ చేస్తూ ప్రధానమంత్రి గారు స్వయాన చెప్పారు కదా, యాభై రోజుల్లో ఈ ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నుంచి బయటికి పోయి ఉన్నటువంటి నల్లధనం అంతా ఐదు వందలు వెయ్యి నోట్ల రూపాల్లో దాచిపెట్టుకున్నారు, అవన్నీ మురిగిపోతాయి, మనకు పైసలు మిగులుతాయి, మనం ఒక్కొక్కరికి పైసలు ఇవ్వచ్చు, బ్లాక్ మనీ పోతుంది అనే మాట చెప్పిండు కదా. మరి ఎందుకు నోటు బందీ చేసిన తర్వాత కూడా బ్లాక్ మనీ కొనసాగుతున్నది? ఇవాళ ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలు తీసుకున్నటువంటి రుణాల్ని ఎందుకు మాఫీ చేసిండ్రు? మోడీ వచ్చినాక దాదాపు ఆరు లక్షల కంపెనీలు మూతెందుకు పడ్డాయి? మోడీ వచ్చినాక భారతదేశంలో పద్దెనిమిది కోట్ల మంది దరిద్ర రేఖకు దిగువన ప్రజలు ఎందుకు చేరుకున్నటువంటి పరిస్థితి, తినలేనికి తిండి లేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకటి కాదు రెండు కాదు ముప్పై లక్షల ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఎందుకు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది? లాభాల్లో నడిచేటటువంటి ఎల్ఐసిని మోడీ గారు ఎందుకు అమ్ముతా ఉన్నారు? స్ట్రాటజిక్ డిస్ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి దాన్ని పక్కన పడేసి రైల్వేలను, బిఎస్ బిఎస్ఎన్ఎల్ను, ఎల్ఐసిని, ఒక్క రూపాయి అప్పులేని ఎల్ఐసిని ఇవాళ అమ్మి సొమ్ము సంపాదించుకునేటటువంటి పరిస్థితికి ఎందుకు దిగజారారు? కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తన మిత్రుడైనటువంటి అదానికి అడ్డికి పావుచేరు ఎందుకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది? పైగా దౌర్జన్యంగా వాళ్ళు గుంజుకునేటటువంటి దోచుకునే వ్యాపారాలకైనా ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఇవాళ షెల్ కంపెనీలు, దొంగ కంపెనీలు పెట్టి దాంట్లో విదేశాల నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టి ఆ డబ్బు ఎవరిదైతే అంటే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? శ్రీలంక లాంటి ప్రభుత్వాలకు చాలా దిక్కుల మోడీ తనతో పాటు అదానిని తీసుకుపోయి ఒప్పందాలు చేయించి ప్రభుత్వానికి ప్రభుత్వ రంగ సంస్థలకు ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్ట్లను కూడా అదానీలకు ఎందుకు అప్పచెప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది? కాబట్టి దీన్ని బట్టి భారతదేశ ప్రజలకు అర్థమవుతుంది, డెబ్బై ఐదు సంవత్సరాల భారత స్వతంత్ర దేశంలో యాభై సంవత్సరాల క్రితం ఎటువంటి ఆర్థిక వ్యవస్థ ఉండేనో అటువంటి స్థితినికి ఇవాళ భారతదేశం వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. నిన్న జరిగినటువంటి వరల్డ్ ఎకనామికల్ ఫోరంలో చెప్పినటువంటి మాట, ప్రపంచంలో అబద్ధాలని మోసాలని ప్రచారం చేసేటటువంటి ఒక ఫేక్ వ్యవస్థ భారతదేశంలో బిల్డ్ అవుతుందని చెప్పి, అందులో భారతే నంబర్ వన్ ఉందని చెప్పి వరల్డ్ ఎకనామికల్ ఫోరంలో వచ్చినటువంటి సర్వేల ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి తప్పుల నుంచి దేశాన్ని డైవర్ట్ చేయడం కోసం, ఎన్ని రోజులు కా డైవర్ట్ చేయడం కోసమే నిన్న మోడీ గారు పార్లమెంట్లో కాంగ్రెస్ మీద ఏడ్చిండు. నేను అంటా ఉన్నాను, పది సంవత్సరాలు అయిపోయింది, ఒకటా రెండు సార్లు రెండు టర్ములు గెలిచినావు, నీ శాతగాంతనాన్ని కాంగ్రెస్ మీద పడి ఏడిస్తే ఎట్లా సాధ్యమవుతుంది? నువ్వు ఎట్లా ఈ దేశాన్ని నిర్మించినావో చెప్పరాదు, ఎందుకు చేయలేకపోయినావో చెప్పరాదు, ఒకటికి రెండు సార్లు పెట్టినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టో ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదో చెప్పరాదు. అది డైవర్ట్ చేయడం కోసం కాంగ్రెస్ను తిట్టడం, రామచంద్రమూర్తిని అడ్డం పెట్టుకోవడం. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎన్ని ఉద్యోగాలు పెట్టావో చర్చ చేయి, ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టావో చర్చ చేయి, ఈ ప్రభుత్వ రంగ సంస్థల వల్ల ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయో చర్చ చేయి, ఎంతమంది జీవన ప్రమాణాలు పెరిగినాయో చర్చ చేయి, ఎంతమందిలో విషాన్ని నింపినావు, ఎంతమంది మెదళ్ళను ఖరాబ్ చేసినావు, ఎంతమంది హిందూ ముస్లిం పేరు మీద కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చినావు, ఎంతమంది దళితుల పేరు మీద అణచివేత కొనసాగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చివరికి నిన్నదాకా ముస్లింల మీద దాడి జరిగే పరిస్థితి కాకుండా గిరిజన తెగలు కూడా ఒకళ్ళు కూడా కొట్టుకొని చంపేటటువంటి స్థితికి ఇలా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఘనకార్యం భారతదేశం చూస్తూ ఉన్నది. భారత ప్రజలందరూ అంటా ఉంటా ఉన్నారు, ఇటువంటి ప్రధానమంత్రి మాకు వద్దు బాబు అనేటటువంటి పరిస్థితి దేశ ప్రజలు వచ్చిండ్రు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. కాబట్టి ఫెయిల్యూర్ ప్రధానమంత్రి, భారతదేశాన్ని పాలించిన అన్ని ప్రధానమంత్రుల్లో అత్యధికంగా ఫెయిల్ అయినటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా ఉన్నారు అంటే ఆయన నరేంద్ర మోడీ, దామోదర్ మోడీ తప్ప ఇంకోళ్ళు కాదు. తన శాతగానాన్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే కాంగ్రెస్ ప్రతిపక్ష రాలేదు. ప్రజలు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళ ప్రభుత్వం ఏర్పడుతుంది. అది రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి వ్యవస్థ. ప్రజలు మీకు ఇచ్చిర్రు, మీ మాటల్ని నమ్మిండ్రు, మోసపోయినాం అనే భావనకు వచ్చిండ్రు. ఒకళ్ళను ఒకసారి మోసం చేయగలం, రెండోసారి మోసం చేయ చేయగలం, మూడోసారి మోసం చేయలేము. నిజం బయటకు వచ్చిన తర్వాత అబద్ధం ఓడిపోతుంది. మోడీ అబద్ధం, బీజేపీ అబద్ధం ఓడిపోబోతున్నది, కాంగ్రెస్ నిజం గెలవబోతున్నది.
అంటే ఇంకో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే అసలు కాంగ్రెస్ పార్టీలో చాలా హేమాహేమి నాయకులు ఉన్నారు, దిగువ స్థాయిలో అత్యుత్తమైనటువంటి మేధావి వర్గం ఉంది, కొంతమంది యువ నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ ఫ్రంట్ లైన్లో పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు సార్లు కూడా ఒకే వ్యక్తిని తీసుకొచ్చి ఆల్రెడీ పరాభవం చెందింది, మళ్ళీ అదే వ్యక్తిని ఫ్రంట్ లైన్లోకి తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే పరోక్షంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ముందు పెడుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఫీల్. అసలు కాంగ్రెస్ రాహుల్ గాంధీకి ప్రధాని అయ్యే అర్హత లేదు అని చెప్పేసి ఒక ఒక ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారు. అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో అలాంటి నాయకులకు ఎదగడానికి సపోర్ట్ చేయట్లేదా? కేవలం కుటుంబ రాజకీయాల కోసం రాహుల్ గాంధీని ప్రమోట్ చేస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసలు లేనే లేదు, కాంగ్రెస్ పార్టీకి శాతనైతేనే లేదు. నీకెందుకే కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు. నిన్నగాక మొన్న పార్లమెంట్ సాక్షిగా అస్సాం ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి విషయాల్ని ప్రస్తావించిండు. నిజంగా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడినటువంటి ప్రస్తావించిన అంశాలకు ధైర్యము ధైర్యం ఉంటే సమాధానం చెప్పే ధైర్యం మోడీ గారికి ఉందా? అది ప్రస్తావించలేదే. ఆయన స్పష్టంగా చెప్పిండు అస్సాం ముఖ్యమంత్రి, ఈ దేశంలో ఉన్నటువంటి శూద్రులు, దళితులు, గిరిజనులు, బీసీలు వీళ్ళందరూ కూడా మూడు పై వర్ణాలకు సేవ చేయాలి అనేటటువంటి మాటని చెప్పిండు. అంటే బీజేపీ సిద్ధాంతం ఇదేనా? రాజ్యాంగానికి వ్యతిరేకంగా, దేశంలో ఉన్నటువంటి సమానత్వ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఒక ముఖ్యమంత్రి, బీజేపీ ముఖ్యమంత్రి ఇవాళ చాతుర్వర్ణ వ్యవస్థ తీసుకురావాలని జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగంగా మాట్లాడినట్ట, ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం మాట్లాడినట్ట? దీనికి సమాధానం ఎందుకు చెప్పలేదు మోడీ? కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనా వద్దా అనేది కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంటుంది. రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇవాళ పోయిన ఎన్నికలు మేము రాహుల్ గాంధీ నాయకత్వంలో కొట్లాడినాము. అంతకంటే ముందు ఎన్నికలు మేము సోనియా గాంధీ గారి నాయకత్వంలో కొట్లాడినాము. ఆమె నాయకత్వంలో కొట్లాడినటువంటి నాలుగు ఎన్నికల్లో రెండు ఎన్నికలు మేము విజయం సాధించినాము. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈసారి ఎన్నికలు మేము కొట్లాడబోతున్నాం. ఆయన అధ్యక్షుడుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కొట్లాడబోతున్నాం. కాబట్టి నీ లెక్క సీనియర్గా ఉన్నటువంటి అద్వానీలను అవమానం చేస్తూ, మురళీ మనోహర్ జోషులను అవమానం చేస్తూ అవహేళన చేసే పనిని కాంగ్రెస్ పార్టీ చేయదు. ఎవరైతే మాజీ అధ్యక్షులు ఉంటారో వాళ్ళని గౌరవిస్తుంది. రాహుల్ గాంధీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకుపోయి భారత రాజ్యాంగ స్పిరిట్తోని ఇవాళ అందరికీ సమన్యాయం కావాలనేటటువంటి లక్ష్యంతో యాత్ర చేస్తున్నాడు. అది చూసి భయపడుతున్నాడు మోడీ. ఆ భయం కొద్ది రాహుల్ గాంధీ అంటే భయం కొద్ది మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను పార్లమెంట్లో మాట్లాడనీయకుండా చేద్దామని పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేశారు. ఆయనను పా ఇళ్ళు గుంజుకున్నారు. ఆయనను బెదిరిద్దామని అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఆయన భయపడట్లేదు. మోడీ గారిని కానీ మోడీ ప్రభుత్వాన్ని చూసి కానీ రాహుల్ గాంధీ భయపడట్లేదు, భయపడపోడు. కాబట్టి అటువంటి రాహుల్ గాంధీ చేస్తున్న యాత్ర వల్ల మోడీకి భయం పట్టుకొనే ఇవాళ రాహుల్ గాంధీ మీద కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప ఇంకోటి కాదు.
అంటే ఇప్పుడు మీరు కూడా పార్లమెంట్ ఎన్నికల రేసులో నిలబడుతున్నారు. అంటే మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా మహబూబాబాద్ పార్లమెంట్ రేసులో ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఆ గెలుపు గుర్రాలకే ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని ఫిక్స్ అయింది. అంటే ఎట్లా ఉంటుంది ఈసారి, మీరు ఏమనుకుంటున్నారు? అంటే గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికలకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేశారు, ఆ చివరి నిమిషంలో గెలుపు గుర్రాలకే టికెట్ కేటాయించింది, మీరు కూడా సహకరించినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, ఇట్లా ఎలా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
నేను మహబూబాబాద్ నుంచి పార్లమెంట్ టికెట్ అడుగుతా ఉన్నాను. రెండు వేల పదిహేనులో నేను కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాల్సినటువంటి నైతిక బాధ్యత మన మీద ఉంది. ఈ పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. కేసీఆర్ గారు మాట ఇచ్చి తన స్వార్థం కోసం తాను ఎన్నికలకు వెళ్ళిపోయి తానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేశాడు. మర్జీ చేస్తానని పార్టీ మర్జీ చేయలేదు. కానీ ప్రజా సంఘాలుగా, ఉద్యమకారులుగా మనం సోనియా గాంధీ గారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో మేము తెలంగాణ ఉద్యమకారులం, సామాజిక ఉద్యమకారులం అంతా కాంగ్రెస్ పార్టీలో చేరినాం. నేను నా పాత్ర నిర్వహించడంలో అప్పుడే ఎమ్మెల్యే టికెట్ రెండు వేల పద్దెనిమిదిలో అడిగాను, ఇది ఇవ్వలేదు. ఎంపీ ఇస్తామన్నారు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఎమ్మెల్సీ టికెట్ అడిగాను, అప్పుడు ఇవ్వలేదు. మళ్ళీ మొన్న అసెంబ్లీ టికెట్ అడిగాను, ఇవ్వలేదు. ఇప్పుడు పార్లమెంట్ టికెట్ అడుగుతా ఉన్నాను. నాకు ఇవ్వకుండా ఆ ప్లేస్లో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి గౌరవనీయులు బలరాం నాయక్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు. ఎంపీ టికెట్ ఇచ్చారు, మళ్ళీ ఓడిపోయాడు. మళ్ళీ రెండు ఇంకోసారి ఎంపీ టికెట్ ఇచ్చారు, ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. తను కూడా అడుగుతున్నారు. ఇంకా చాలామంది ఎంపీ టికెట్ అప్లై చేశారు, ఎవరికి వస్తుందనేది చూద్దాం. నాకైతే వంద శాతం టికెట్ వస్తుంది అనేటటువంటి నమ్మకం, విశ్వాసం నాకుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్లతో పాటుగా తెలంగాణ ఉద్యమకారుల ఓట్లు, సామాజిక వర్గాల ఓట్లు, పార్టీ ఓట్ల కంటే ఒక లక్ష ఓట్లు అదనంగా నాకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది నాకున్నటువంటి ప్లస్ పాయింట్. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ప్రజా ఉద్యమాల్లో పనిచేయడం వల్ల ఈ వర్గాలన్నీ కూడా రాజకీయంగా కాంగ్రెస్తో ఏకీభవించకున్నా, సిద్ధాంతపరంగా కాంగ్రెస్తో ఏకీభవించకున్నా, సామాజిక ఉద్యమకారులందరూ కూడా బెల్లయ్య నాయక్తో ఏకీభవించేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కాంగ్రెస్కి వస్తారు. అది అదనంగా కాంగ్రెస్కి యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ మీరనే గెలుపు గుర్రాల్లో అందరికంటే ఫస్ట్ ప్లేస్లో నేనుంటా. కాబట్టి నాకు అవకాశం వస్తుందని నేను నమ్ముతా ఉన్నాను. రెండోది, ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు, విభజన చట్టంలో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలనేటటువంటి అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చట్టంలో పెట్టింది. కానీ గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ నుంచి ఒకటికి రెండు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా దాన్ని సాధించడంలో సఫలం కాలేదు. ఆ ప్రయత్నమే జరగలేదు ఇప్పటి వరకు. నేను తెలంగాణ ఉద్యమకారుడిగా, సామాజిక ఉద్యమకారుడిగా, మొత్తం ట్రైబల్స్ మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళుగా గిరిజనులను మేము చేయగలను, విభజన చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయించగలను. దాంతో పాటుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు నాకు తెలుసు. ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచినారు, వాళ్ళందరితో నాకు పాజిటివ్ సంబంధాలున్నాయి. డీసీసీ అధ్యక్షులందరితో నాకు పాజిటివ్ సంబంధాలున్నాయి. వీరయ్య గారు ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన భరత్చంద్రారెడ్డి గారు కావచ్చు, అశోక్ గారు కావచ్చు, మిగతా వాళ్ళందరితో కూడా నాకు మాధవరెడ్డి గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, మురళీ నాయక్, రామచంద్ర నాయక్, కోరం కనకయ్య, పాయ వెంకటేశ్వర్లు, వీళ్ళందరితో కూడా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఉంటే బాగుంటుంది అనేటటువంటి మాటని చెప్తా ఉన్నారు. కాబట్టి పార్టీ నాకు అవకాశం ఇస్తుందని నేను భావిస్తా ఉన్నాను. ఇస్తే భారీ మెజార్టీతో నేను గెలిచి వస్తాను.
సో ఇది బెల్లయ్య నాయక్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. దేశంలో ఇటు ప్రధానమంత్రి మోడీ చేసింది ఏం లేక కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయిస్తే గెలిచి వస్తారని చెప్పేసి కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో మనం కూడా ఆశిద్దాం ఆయన టికెట్ రావాలని.